ప్రసాదం చేసిన పద నడు. తర్వాత
వాటర్ ఏడున్నాయి? ఇక్కడ లేవు కదా. అమ్మ పట్టినట్టు.
ఆడిపోదు పా, ఆడవై కడుక్కుందు పా, నడు నడు. ఫస్ట్ స్వామి మిమ్మల్ని పెడతా ఎంత టైం. ఇక చూసినా మా అక్క టమాటాలు అన్నీ కోసింది, కట్ చేసింది. 9 గంటలకు వచ్చింది, కట్ చేసింది మా అక్క. ఇగో వాళ్ళు ముగ్గురు అయితే ముచ్చట్ల పడ్డారు. ఇటైతే వీళ్ళైతే ఏం పని లేక కూసురు,
ఆవాలు
తింటూనే ఉంటాడు. ఆ నోరు మహిమ. అచ్చారు కష్ట జీవులు మా అన్నలు.
పడతాయి కదా, నాకు అదే అనిపిస్తుంది.
వదినకి
ఎట్లా ఖరాబ్ చేస్తే నీళ్ళు ఉన్నాయి కదా.
ఇంట్లో తిన్న ప్లేట్ కూడా తీయడి ముఖం. ఈడ చూడు ఎంత
వేసినాక వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
దాని మీద ఒక ఆడుంది మూతకో రాగు, దాని మీద ఉంది మూత.
అది దాని కింది కాదు.
అది అన్నం మీద పెట్టేసి.
ఇగో ఇది అన్న.
వీడియో మన ఛానల్ పెట్టుకోవద్దా మనం? మినిమం ఉంటుంది.
ఆపిల్ తీరుగా మరి.
దీనికేనంట నాకు
దాదా, ఇది కలుపు.
ఇంకో కొంచెం వేసి కలిపేది అన్న ఇంకో.
మేము ఈ సండే రోజు వస్తాం.
వంకాయ ఉడకాలి, అదే ఉడకాలి వంకాయ. అన్న కొంచెం వాటర్ వేయండి అన్న, కింద అడుగంటుతున్నది,
ఇంకా
అది అడగంటుతుంది.
అడుగంటుతుంది అన్న.
యూట్యూబ్ నేను యూట్యూబ్ కోసం వీడియో తీసుకుంటాను.
కష్టపడుతున్నా అన్న, మస్తు కష్టపడుతున్నా.
దీంట్లో ఎందుకు వేస్తారు? కడిగేస్తారే.
అన్న ఇప్పుడు ఎలా పోయి ఎక్కడ
దీంట్లో ఫస్ట్ నువ్వు.
ఇప్పుడు కాదు, తర్వాత.
ఇది రెండు కావాలి మనకు.
టాస్కు అది పోయింది, అది వీకింది.
పోయిందా మళ్ళా? వస్తుంది వస్తుంది వస్తుంది.
నేను దూరం ఉంటా, నేను దూరం ఉంటా బ్రో.
ఫస్ట్ కదా అన్న ఇట్లా
అన్న రెండు రెండు
అట్లా కాదు, ఫస్ట్ ఒకసారి రేసి చూద్దాం.
ఏ రాలేదు చూసినా. ఎందుకన్నా ఇంతకుముందు ఇదే బిజినెస్ పెట్టుకున్నట్టున్నాడు, అందుకే పాపడాలు పాపడాలు అంటారు.
మీరు ఏం పాపడాల కోసం నేను పెళ్లి చేసుకున్నాడా?
అంటే పాపడాల కోసం చేసుకోమా? ఎందుకన్నా మనం మన బండి పెట్టుకోవచ్చు అయితే.
ఇప్పుడు పూజ అయినాక ఏం పని?
అందరూ అది ఇప్పించింది కాబట్టి అంటే కొందరికి కొన్ని విధాలుగా ఇస్తుంది. ఓకేనా? ఒక ప్లేట్ ఇవ్వండి మేడం.
ఇచ్చాను, అమ్మ
ప్లేట్ ఇది మన స్టీల్ ప్లేట్ మనది కదా కాక మళ్ళా ఇస్తుంది కదా.
ఇది వాళ్ళది.
మంత్రాలు అది మేడం. రౌండ్ ప్లేట్ అక్కడ ఉండదు ప్లేట్. విఘ్నేశ్వర
మంచిగా కావాలి.
ఆమె సంజయ్ చెల్లి ఆమె కూడా లడ్డు ఇట్లా కట్టుకోవాలి.
కట్టుకోవచ్చు.
కట్టుకొస్తుందా?
కట్టుకోవచ్చు.
అది మూతా మేస్త్రి ఇంకోటి ఏదో అంటారు అట్లా ఆ టైప్. జై గణేష్ భగవాన్కి జై. గణపతి మొప్ప గణపతి మొప్ప భవాని కోరిక మీదుగా లడ్డు భగవానికి జై.
మోర్యా. మోర్యా. సారీ సారీ. జై.
గణపతి బప్ప
మోర్యా.
వర్ష
ఆహా, నౌకర్యా.
నౌకర్య గణేష్ భగవాన్కి జై. మీరు అటు పోయి
అయిపోయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
మంగళమూర్తి.
ఏకదంతి 1 2 3 4 गणपति का जय जयकार। 1 2 3 4। जय बोलो गणेश महाराज की। सुवर्ण दिव्य मंत्र पुष्पम
పంతులు ఫస్ట్ కాకా.
ఏకదంతి.
ఇప్పుడు మళ్ళీ చేస్తాను.